హలో అండి, నమస్తే. నేను మీ Manjula. Welcome back to Nari's Kitchen. ఈరోజు మన వీడియోలో చాలా హెల్దీ రెసిపీ అయినటువంటి ఇది డిన్నర్కు కానీ బ్రేక్ఫాస్ట్కు కానీ అలాగే ట్రావెల్ చేసేటప్పుడు కూడా మీకు చాలా ఈజీగా తీసుకొని వెళ్ళేటటువంటి ఈ రెసిపీని మీకు చూపించబోతున్నాను. ఇది చాలా చాలా హెల్దీ అండి. ఇది ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దీనికోసం అని చెప్పి మునక్కాయలు అంటారు కదా, డ్రమ్ స్టిక్స్, మొరింగా అని కూడా అంటుంటారు. ఈ మునక్కాయల్ని తీసేసుకునేసి ఈ విధంగా దీన్ని బాగా కడిగేసుకునేసి ఈ ములక్కాడలంతా కూడా మనము ఈ సన్న సన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఇంత క్వాంటిటీ అని ఏమీ లేదు, మీరు ఎంత కావాలన్నా కూడా వేసుకోవచ్చు, కానీ కొంచెము మితంగానే వేసుకోండి. కుక్కర్లో వేసేసుకునేసి సరిపడినటువంటి నీళ్లు కూడా పోసేసుకునేసి మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని బాగా ఉడికించేసుకోవాలి. ముదురు ములక్కాడలు తీసుకోవద్దండి, కొంచెము లేతగా ఉన్నటువంటి ములక్కాడలు తీసుకున్నారంటే మనకు రెసిపీ కూడా చాలా టేస్టీగా వస్తుంది. దీన్ని ఈ విధంగా ఒక ఫిల్టర్ తీసేసుకునేసి ఉడికించుకున్నటువంటి ములక్కాడలన్నీ కూడా ఇందులో వేసేసుకునేసి మనము పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తిలో ఈ విధంగా మనము మ్యాష్ చేసామంటే అందులో ఉన్నటువంటి పల్ప్ అంతా కూడా కిందకు వచ్చేస్తుంది నీరు నీళ్లతో పాటుగా. అలా కాదు అంటే కొద్దిగా పల్ప్ ఉంటే దాన్ని మనం ఈ విధంగా చేతితో కనుక తీసేసుకొని పిసికేసామంటే ఈ పల్ప్ అంతా కూడా కిందకు వచ్చేస్తుంది. గింజలు వేయొద్దండి. అలాగే మనకు ఈజీగా అయిపోతుంది అని మిక్సీలో కనుక వేసారంటే మనము ఈ టేస్ట్ అనేది ఈ పరాటాకి మారిపోతుంది అనమాట. ఇందులోనే స ఉప్పు, అలాగే సరిపడ కారము, పసుపు పొడి, ధనియాల పొడి, వేయించి పెట్టుకున్నటువంటి జీలకర్ర పొడి, నువ్వులు, కొద్దిగా కొత్తిమీర, అలాగే ఈ మునగాకు అంటారు కదా, ఈ మునగాకు కూడా ఇందులో వేసేసుకుని ఇదంతా కూడా ఈ మసాలా అంతా కూడా ఈ నీళ్ళలో బాగా కలిసేట్లుగా మనం కలిపేసుకునేసి ఇందులోకి గోధుమ పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ దీన్ని మనము చపాతీ పిండికి ఏ విధంగా అయితే గట్టిగా కలుపుతామో ఆ విధంగానే కలపాలి. ఒకేసారి పిండి అంతా కూడా వేసేసేయద్దండి. ఒక్కొక్కసారి పిండి ఎక్కువైపోయిందంటే మీకు ముద్ద అనేది చాలా గట్టిగా వచ్చి పరాటా అనేది కూడా మీకు చాలా హార్డ్గా వచ్చేస్తుంది. ఇందులోకి కొద్దిగా నూనె కూడా వేసేసుకునేసి ఈ విధంగానే మనము అంటే మనము చపాతీ పిండికి ఎలాగైతే కలుపుకుంటామో ఆ విధంగానే కలిపేసుకునేసి పైన కొద్దిగా ఆయిల్ కూడా రాసేసుకునేసి దీన్ని ఒక అరగంట పాటు మనము నాననించాలి. ఈ విధంగా నానటం వల్ల పరాటా అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. అలాగే ఇందులో ఉన్నటువంటి గ్లూటిన్ కూడా బాగా బయటకు వచ్చి మనకు టేస్ట్ అనేది కూడా పరాటాకి చాలా బాగా వస్తుందన్నమాట. అరగంట తర్వాత దీన్ని తీసేసుకొని కొద్దిగా మనము ఒకటికి రెండు సార్లు ఈ విధంగా బాగా మర్దన చేసేసుకునేసి రెండు భాగాలుగా చేసేసుకునేసి ఒక భాగము గిన్నెలో పెట్టేసి మూత పెట్టేసుకునేసి మనకు చపాతీకి మనం ఎలాగైతే చిన్న చిన్న ఉండలు తీసేసుకుంటామో మీకు కావాల్సిన సైజులో ఈ విధంగా తీసేసుకునేసి పొడి పిండి పీట పైన చల్లేసుకునేసి మనము దీన్ని ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా ఒత్తేసుకోవచ్చు. మీకు ఇలాగే మనము చపాతీ చేసేసుకొని తినేయాలి అంటే చపాతీలాగా పాముకోవచ్చు, లేదు అంటే పరాటా ఫామ్లో కూడా దీన్ని చేయొచ్చు. వీడియోలో చూపించినట్లుగా ఈ విధంగా మనము పరాటా కావాలనుకుంటే పొరలు పొరలుగా చాలా సాఫ్ట్గా అనేది వస్తుంది. ఈ విధంగా చేసేసిన తర్వాత ఇంకొద్దిగా మనము పొడిపిండి వేసేసుకునేసి ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా దీన్ని పామేసుకోవాలన్నమాట. ఈ విధంగా పామేసుకున్న తర్వాత కొంచెం ఎక్స్ట్రా పిండి ఏదన్నా పొడి పిండి కాన ఉంటే దాన్నంతా కూడా తీసేసుకునేసి రేకు మీద వేసేసుకునేసి నెయ్యితో కాల్చేసుకోండి. నెయ్యితో కాల్చటం వల్ల ఈ పరాటా టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుందండి. వీలైతే నెయ్యితో చేయండి, అలా లేదు అంటే నూనెతో కూడా చేసుకోవచ్చు. కానీ నెయ్యితో చేసుకుంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. మన ప్రధానమంత్రి మోడీజీ గారి ఫేవరెట్ రెసిపీ అని చాలాసార్లు ఆయన చాలా ఇంటర్వ్యూస్లో చెప్తూ ఉంటారు. ఈ రెసిపీని ఎందుకు ట్రై చేయకూడదని నేను ఇంట్లో ట్రై చేశాను, చాలా బాగా కుదిరిందండి. పిల్లలు అందరికీ కూడా చాలా బాగా నచ్చింది. అందుకని నేను వారంలో కనీసం దీన్ని రెండు మూడు సార్లు ఇంట్లో చేస్తుంటాను. అలాగే డ్రమ్ స్టిక్స్లో విటమిన్ ఏ అనేది చాలా రిచ్గా ఉంటుంది, మన కళ్ళకు కానీ చాలా మంచిది. డ్రమ్ స్టిక్స్ తినటానికి చాలా మంది కష్టపడుతుంటారు. అలాంటి వాళ్ళ కోసము ఇది చాలా చాలా ఈజీ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే please like, share and subscribe to Nari's Kitchen. ఈ పరాటా అలాగే తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలా కాదు అంటే ఎలాంటి పచ్చళ్ళతో అయినా కూడా ఇది పర్ఫెక్ట్గా సూట్ అయిపోతుందండి. ఇది నేను ఒకసారి ప్రెస్ చేసి చూపిస్తాను చూడండి, మీకు ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చిందో. దీన్ని పెరుగుతో తింటే కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Nari's Kitchen. Thanks for watching.